So hi dear students, A P TET and D S C two thousand twenty ఫోర్కి సంబంధించి ఫిజికల్ సైన్స్ ఇంపార్టెంట్ కంటెంట్ discuss చేస్తున్నాం. సింథటిక్ ఫైబర్స్ అండ్ ప్లాస్టిక్లో thermosetting plastics అంటే ఏంటి? సో ప్లాస్టిక్స్ ఇక్కడ thermo plastics, thermosetting plastics రెండు రకాలుగా విడిపోతాయి. ఏంటి thermosetting plastics? What are thermosetting plastics? So plastics which are heated cannot be softened. వేడి చేస్తే అవి మెత్తబడవు. కెనాట్ బీ డిఫార్మ్డ్, వాటి యొక్క షేపు మారదు, అలాగే మెత్తబడవు. వాటిని మనం ఏమంటామంటే thermosetting plastic అంటాం. ఎగ్జాంపుల్ వచ్చేసి సింపుల్గా bakelite, melamine. So which of the following is a thermosetting plastic, which of the following is not thermosetting plastic అని అడుగుతూ ఉంటాడు ఎగ్జామ్లో. సో bakelite అనేది మళ్ళీ ఇక్కడ చూస్తే is a poor conductor of heat and electricity. So ఇది హీట్ ఎనర్జీని కానీ ఎలక్ట్రికల్ ఎనర్జీ కానీ ఎలక్ట్రిక్ కరెంట్ కానీ తన ద్వారా ప్రవహింప చేయదు. సో అందుకే bakelite దేన్ని తయారు చేయడానికి వాడతారంటే ఎలక్ట్రిక్ స్విచ్చెస్, అలాగే వంట పాత్రల హ్యాండిల్స్ ప్రధానంగా తయారు చేయడానికి వాడతారు. Used in the making of electric switches, అలాగే హ్యాండిల్స్ ఆఫ్ కుకింగ్. melamine చూద్దాం. So melamine is also example for thermosetting plastic. Melamine కూడా so poor conductor of heat అలాగే ఎలక్ట్రిసిటీ. ఇది బాగా ఫైర్, అగ్ని రెసిస్ట్ చేస్తుంది, వ్యతిరేకిస్తుంది. టొలరేట్ హీట్, హీట్ని బాగా తట్టుకుంటుంది. అందుకే దీన్ని ఎక్కడెక్కడ యూజ్ చేస్తామంటే ఫ్లోర్ టైల్స్ తయారు చేయడానికి వాడతాం. ఇంపార్టెంట్ బిట్. కిచెన్ వేర్ తయారు చేయడానికి వాడతాం, వంట పాత్ర, వంటగదిలో ఉన్నటువంటి అవసరమైనటువంటి. సో అలాగే fire men uniform, అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు ఒక యూనిఫామ్ ధరించుకుంటారు. ఆ యూనిఫామ్ కోటింగ్ కూడా దేంతో తయారు దేంతో కోటింగ్ వేస్తారంటే melamine. ఎందుకంటే ఇది ఫైర్ను రెసిస్ట్ చేస్తుంది, అగ్ని మంటలను అంత సులభంగా అంటుకోనివ్వదు. తర్వాత హీట్ ఎనర్జీని కూడా బాగా భరించగలుగుతుంది, డజంట్ బర్న్. సో ఎగ్జాంపుల్ బాగా ఇంపార్టెంట్ చూసుకోవాలి. అలాగే bakelite, melamine యూజెస్ ఎక్కడెక్కడ అనేది బాగా చూసుకోవాలి. నెక్స్ట్ క్లా నెక్స్ట్ ఇంకొక వీడియోలో మనము thermo plastics ఎక్స్ప్లెయిన్ చేస్తాం.